చాలీ చాలని వేతనాలతో జీవితాలను వెల్లదీస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులను వెంటనే పర్మనెంట్ చేయాలని Satavahana university JAC chairman Chinnulla Chaitanya కోరారు. గత 18 సంవత్సరాలు కాంట్రాక్టు ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ సిబ్బంది ఉద్యోగులను పర్మనెంట్ చేయని పక్షంలో తమ ఆందోళనలను మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. తమ కాంట్రాక్టు ఉద్యోగాలను పక్కా చేయాలని కలెక్టరేట్ ముందు గత 12 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్న వారిని ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో వరంగల్ జిల్లాలో ఇదే తరహా ఉద్యమం చేస్తున్న తరుణంలో సీఎం రేవంత్ దీక్ష శిబిరానికి వచ్చి తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి ఉద్యోగాలను పక్కా చేసి నియామక పత్రాలు అందజేస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి తీరా అధికారంలోకి వచ్చాక అదేమీ పట్టనట్టు వ్యవహరించడం బాధాకరంగా ఉందన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగాలను పక్కా చేయాలని, లేని పక్షంలో తమ ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆనాడు అధికారం కోసం అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తారని చెప్పేసినటువంటి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు కూడా టీచర్లతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా రెగ్యులరైజ్ చేయాలని ఖచ్చితంగా మేము కూడా అంటే నువ్వు నియంత్రణ మరి డిగ్రీ పాస్ అయినావో లేకపోతే డిగ్రీ ఫెయిల్ అయినావో తెలియదు, కానీ మా వాళ్ళని ధర్నా చేస్తున్నాం కనుక ఖచ్చితంగా
ఏదైతే ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని ఇవాళ మీరు అమలు పరస్తలేరు. ఆనాడు వరంగల్లో మా వాళ్ళందరూ కూడా ఉద్యమం చేస్తుంటే నేను సీఎం అయిన తర్వాత సచివాలయాన్ని పిలిపించి అందరినీ కూడా నేను రెగ్యులరైజ్ చేస్తాను, కడుపులో పెట్టి చూసుకుంటా అని చెప్పేసి అని ఇవాళ నువ్వు సీఎం సీట్లో కూర్చున్నాక నువ్వు ఇచ్చినటువంటి హామీని తుంగలో దుక్కినావు. బిడ్డ రేవంత్ రెడ్డి, మీరు ఇప్పటికైనా యాది పెట్టుకొని ఈ karimnagar జిల్లా అంటేనే పోరాటాల పురిటిగడ్డ, ఇక్కడి నుంచి వెళ్ళే నీ యొక్క పతనం అనేది ఆరంభమవుతుంది. వీళ్ళని కనుక రెగ్యులరైజ్ చేస్తే నీ యొక్క పాలనకు ఎలాంటి ఆటంకాలు జరిగాయి. ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఎంఎస్సీలు బిఎల్లు చేసి కష్టపడి చదువుకొని వారి వారి యొక్క స్థాయిలో విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తున్నటువంటి స్థితిగతులు కూడా మనం చూసాం ఈ 10 ఏళ్ల కాలంలో. అయ్యా నువ్వు గద్దెనెక్కి వన్ ఇయర్ కాకముందుకే ఇన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు, రెగ్యులరైజ్ అని చెప్తున్నారు. తప్పేమున్నది అందులో? కష్టపడ్డారు, ముందుకు వచ్చిండ్రు, విద్యా వ్యవస్థను పటిష్టం చేసిండ్రు. ఇంతవరకు కూడా ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు. ఎందుకు మరి అంటే నీకు విద్య గురించి పూర్తి అవగాహన లేదు. విద్య గురించి పూర్తి అవగాహన లేదు కాబట్టి నువ్వు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిని చేతిలో పెట్టుకొని ఆట ఆడిస్తున్నావు. ఖచ్చితంగా మా వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నావు. లేకపోతే మాత్రం ఉద్యమం మరో ఎత్తున ఉద్యమ రూపం దాల్స్తుంది.